నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
భైంసా ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఎన్ఎస్ఎస్ యూనిట్ ఆధ్వర్యంలో వాటోలి గ్రామంలో జరుగుతున్న ప్రత్యేక శిబిరం ఆరవ రోజు కార్యక్రమాలు వినూత్నంగా నిర్వహించబడ్డాయి. ఈ రోజు ప్రధానంగా వాలంటీర్లు గ్రామ ప్రజల జీవన విధానంపై ఇంటింటికి వెళ్లి సర్వే నిర్వహించారు.
तुम्ही చేసే భాగం భాగ్యం तुमचं काम करायचं होय. हे सोशल वर्क. तुम्ही कोण्या कॉलेजचे?
Government degree college.
Degree कॉलेजचे. तुमच्या हे N S S N S S प्रोग्राममध्ये चार दिवस तुम्ही सेवा करता, झाडता, साफ करता, कोणाला कळत नसेल त्याला सांगता, ते त्याला सर्वे घेता, तुम्हाला काय चांगलं वाटते ते करता. तुम्हाला म्हणजे प्रिन्सिपालनं किंवा गव्हर्नमेंटनं अशी सवलत दिली की दुनिया फिरावं, यायनं हुशार व्हावं, तुम्ही हुशार व्हावं.
చెత్త సాఫ్ केल्या, पुन्हा महादेव मंदिर पाशी फ्रेश केल्या, डॉक्टर आले.
ఇన్ని సేవలు చేసినందుకు అవి మీకు ఎట్లా అనిపించింది?
మంచిగా అనిపించింది అమ్మ.
ఏమేం చేసుకున్నారు? ఏమేమి
ఏమేమి టెస్ట్లు చేసిండ్రు? డాక్టర్లు వచ్చినప్పుడు ఏమేమి?
డాక్టర్ వచ్చినప్పుడు మాకు బీపీ, షుగర్ టెస్ట్ చేసిండ్రు, గోళీలు ఇచ్చిండ్రు, టానిక్ ఇచ్చిండ్రు, వేసుకున్నట్లు. ధన్యవాదాలు.
మంచిగా చేసిండ్రు. ఆ ఈ దాకా రోడ్డు నూకేసిండ్రు, అదంతా నూకేసిండ్రు, అంత మంచిగా చేసిండ్రు. ఆనందం అనిపించింది.
మంచిగా అనిపించింది?
మంచిగా అనిపించింది అమ్మ.
మంచిగా చేసినావా పనులు?
మంచిగా.
పని చేసిండ్రు మంచిగా, వాతావరణంలో రోడ్లు అవి ఇవి అన్నీ మంచిగా, ఓ ఇల్లు ఇల్లుకు ఇది చేసి మంచిగా సేవ చేసిండ్రు. ఈ పిల్లగాండ్లకు మా అక్కడికి చాలా ధన్యవాదం, పెద్ద ధన్యవాదం. ఇంత పిల్లగాండ్లు ఈ సేవ చేసిండ్రు. ఓ ఇప్పటి నుంచి ఈ సేవ చేస్తున్నారు వీళ్ళు. వీళ్ళు మంచిగా కావాలా, మంచి పేరు తీసుకున్నారా, మంచిగా పెద్ద ఆఫీసర్లు కావాలా, వీళ్ళకు నచ్చాలా. గవర్నమెంట్ అక్కడికి వెళ్ళి మా ఇది ఉన్నది, ఈ పిల్లగాండ్లకు ఏమంత సాయం చేయాలా.
అందరికీ నమస్కారం. గోపాలరావు పాటిల్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల విద్యార్థులమైన మేము ఈరోజు నిన్న ఐదవ రోజు ఎన్ఎస్ఎస్ క్యాంప్లో భాగంగా పొద్దున మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. మధ్యాహ్నం నుంచి గ్రామంలో ఉన్న ప్లాస్టిక్ని ఏరివేయడం జరిగింది. మా విద్యార్థులందరూ కలిసి వారందరి సహకారంతో టీం వర్క్ చేసి ఇంత చెత్తను ఏరివేశారు. మరియు ప్రజలకు గ్రామ గ్రామంలో ఉన్న ప్రజలకు చెత్తను నివారించాలి, చెత్త చెత్త వల్ల ఏమేమి సమస్యలు ఉన్నాయో వారికి చెప్పడం జరిగింది. వారికి అవగాహన ఏర్పాటు చేయడం జరిగింది. వాడకాన్ని తగ్గించి మన న్యాచురల్గా దొరికే కొన్ని గ్లాసులు కానీ వాటిని వాడకుండా స్టీల్ గ్లాసు వాడడము, మళ్ళీ ప్లాస్టిక్ విస్తరాకులు వాడకుండా వేరే ఆకులతో చేసిన విస్తరాకులు వాడడము, మరియు ఎంత వారికి ఎంత మటుకు అయితే ప్లాస్టిక్ని తగ్గించడం అని బోధించాము. కారణ ఉపాయాలు మరియు ప్లాస్టిక్ని అరికట్టడానికి ఎలా అరికట్టాలి గల సమాచారాన్ని విద్యార్థులు గ్రామ ప్రజలకు చెప్పడం జరిగింది.
ప్రభుత్వ డిగ్రీ కళాశాల భైంసా జాతీయ సేవ సేవా పథకం యూనిట్ వన్ నుంచి ప్రత్యేక శిబి శిబిరం ఏర్పాటు చేయబడింది. గ్రామం వట్టులు యందు వీళ్ళు మాకు ఏడు నుండి సేవా కార్యక్రమాలు అంద అందజే అందజేయగలుగుతున్నారు. ఇలా సేవ కార్యక్రమం వల్ల మాకు ఎన్నో ఎన్నో ఉపయోగాలు ఉపయోగాలు పడుతున్నాయి. ఇలా సేవా కార్యక్రమాల వల్ల మాకు టెస్టుల వల్ల మాకు ప్రత్యేక చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి సేవలు ఇంకా మరికొన్ని సాగించాలని ప్రత్యేక అభినందనలు తెలుసుకుంటూ చెప్తున్నాను.
In your life. Okay, మనం ఇప్పుడున్న స్టేటస్ ఏముందో that is not at all a point. మనం ఇప్పుడు చాలా పేదరికంగా ఉన్నాం, లేదా పల్లెటూరులో ఉన్నాం, మా parents illiterates. So all these all these things are not major points to get success in your life. So one of the key point is your lifestyle. The lifestyle will plays a significant role in getting success in the life. But lifestyle అంటే ఏంటి? మన జీవన శైలి. మన జీవన శైలి అనేది మన జీవితంలో సక్సెస్ కావడానికి అత్యంత ప్రధానమైన అంశం. మన జీవన శైలి ఏ విధంగా ఉండాలా? మన ఆరోగ్యం బాగుంటే మన బ్రెయిన్ మంచిగా పనిచేస్తుంది. ఆరోగ్యం బాగాలేకపోతే బ్రెయిన్ ఫంక్షనింగ్ కూడా బాగుండదు. అంటే ఫిజికల్ హెల్త్ బాగుంటే మెంటల్ హెల్త్ బాగుంటుంది. దానికోసం మన లైఫ్ స్టైల్ని we should set our lifestyle in a proper manner. అవునా? ఒక పద్ధతి ప్రకారంగా, ఒక సిస్టమేటిక్ పద్ధతిలో మన లైఫ్ స్టైల్ కనుక మనం సెట్ చేసుకున్నట్లయితే then we can get success in our life. మరి సెట్ చేసుకోవడం ఎట్లా? మనం ప్రొద్దున లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు ఏ విధంగా ఉండాలి, ఎన్ని గంటలు లేవాలా, ఎన్ని గంటలకు పడుకోవాలా, ఈ మధ్య గ్యాప్లో ఏం చేయాలి?
ఫస్ట్ పాయింట్ లైఫ్ స్టైల్లో ప్రతిరోజు మీరు ఫోర్ థర్టీకి లేవాలి. అదే బ్రహ్మ గడియ అంటారు చూడండి. ఎవరైతే బ్రహ్మ గడియ వేస్తారో మీరు ఏం చేయకండి, మీ సక్సెస్ కి అదొక తొలి మెట్టు. First step in the success is waking up at four thirty A M every day. Four thirty లేచిన తర్వాత ఏం చేయాలంటే ఒక లీటర్ మంచినీళ్ళు తీసుకోండి. One litre of drinking water. దాన్ని కొంచెం వేడి చేయండి. ఏం చేయాలా? వేడి చేయాలి. ఆ వేడి నీళ్ళు ఒక డైలీ ఒక లీటర్ వేడి నీళ్ళు తాగండి. డైలీ ఒక లీటర్ వేడి నీళ్ళే తాగండి. తాగిన తర్వాత ఫోర్ థర్టీ టు ఫైవ్ మన డైలీ యాక్టివిటీస్ ఉండే చూడండి. కాలకృత్యాలు అంటే చూడండి. కాలకృత్యాలు అంటే ఏంటి? మనం వాష్రూమ్కి వెళ్ళడము, బ్రష్ చేసుకోవడము, స్నానం చేయడము, ఇవన్నీ కూడా ఫైవ్ లోపల అయిపోవాలి. ఐదు గంటల లోపల మనం స్నానం చేసి రెడీ ఉండాలి. ఐదు గంటల లోపలనే మనం స్నానం చేసి రెడీ ఉండాలి. మళ్ళీ.